వర్షాలు కురుస్తున్న వేళ రాజన్న siricilla జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. చెరువులు, కాలువలు, నదుల వద్దకు వెళ్లకుండా దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. భారీ వర్షాల నేపథ్యంలో siricilla పాత బస్టాండ్ సమీపంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ అఖిల్ మహాజన్ పర్యటించారు. పరిస్థితులను సమీక్షించి నెలకొన్న సమస్యలపై అధికారులను ఆరా తీశారు. తీసుకోవలసిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. మరో నలభై ఎనిమిది గంటల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలన్నారు కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. చెరువులు, వాగులు, కుంటల్లోకి వచ్చి చేరుతున్న వరద ప్రవాహాన్ని నిరంతరం పర్యవేక్షించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఎక్కడా కూడా చెరువులకు గండ్లు పడకుండా నీటి నిల్వలను నిరంతరం పర్యవేక్షిస్తూ తదనుగుణంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. పంచాయతీ కార్యదర్శులు తప్పనిసరిగా తమ తమ పరిధిలో ఉంటూ పరిస్థితులను నిశితంగా పరిశీలించి ఎప్పటికప్పుడు సమాచారం అందించాలన్నారు. ఇంజనీరింగ్ విభాగాల అధికారులు సైతం క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ అవాంఛనీయ సంఘటనలకు ఆస్కారం లేకుండా చూడాలన్నారు. ఎక్కడైనా వర్షాల వల్ల ఇబ్బందులు ఏర్పడితే వెంటనే సమాచారం అందించేలా సిబ్బందిని సమాయత్తం చేయాలన్నారు. అన్ని శాఖల అధికారులు పరస్పరం సమన్వయంతో సమర్థవంతంగా పనిచేయాలన్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించి పునరావాస చర్యలు చేపట్టాలన్నారు.
తప్పకుండా ఆ వరదను కంట్రోల్ చేయడానికి పరిగె ఇవాళ అందులో భాగంగానే అధికారులను కూడా పురమాయించి ఎప్పటికప్పుడు నీరును తోడివేసే విధంగా మన కలెక్టర్ గారు వచ్చి సందర్శించి కమిషనర్ గారిని, మున్సిపల్ సిబ్బందిని, అలాగే పోలీస్ శాఖ వారిని కూడా అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలని చెప్పి ఇరిగేషన్ అధికారులను కూడా ఇవాళ వారు ఆదేశించడం జరిగింది. అట్లనే ఇమ్మీడియట్గా ఏదైతే తాత్కాలికంగా అదే మాదిరిగా ఇక్కడ ఉపశమనం చేయడానికి అక్కడ ఇమ్మీడియట్గా మున్సిపల్ కమిషనర్ గారిని ఆదేశించి.